హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీ ముందుకు తీసుకొచ్చేస్తున్నాను సన్నకారాలు. ఇప్పుడు నా కొడుకు నా కోసం హెల్ప్ చేస్తున్నాడు. శనగపిండిని ఫస్ట్ జల్లెడ పట్టుకోవాలి. నేనైతే ఒక శనగపిండి ఒక కేజీ శనగపిండి చేస్తున్నానండి. ఇలాగ నీట్గా జల్లెడ పట్టుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి నీట్గా. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకుందామండి. శనగపిండిలో ఉప్పు వేసుకొని కారం వేసుకోవాలి. సరిపడా కారం వేసుకోవాలి. సరిపడా కారం వేసుకున్నాక మనము బాగా వే ఆయిల్ బాగా వేడి చేసుకొని ఇందులో ఆయిల్ కూడా వేసుకోవాలండి. బాగా వేడిగా ఉండే ఆయిల్ వేసుకోవాలి. వేస్తే నీట్గా కొద్దిగా పొంగు వస్తుందండి. మనం కొద్దిగా ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇలాగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్నాక మనం నీట్గా మిక్స్ చేసుకోవాలండి. కొద్దిగా శనగపిండి ఎక్కువ ఉంది కాబట్టి నేను అందుకే ఒక రెండు గంటన్నరమైన ఆయిల్ వేసుకున్నానండి. ఇదిగోండి, ఇప్పుడు నీట్గా మనము చేత్తో నీట్గా కలుపుకోవాలండి. కలిపేసుకొని వాటర్ పోసుకుంటూ నీట్గా మనము కలుపుకోవాలండి. ఏం వేడిగా ఏం చూసుకొని కలుపుకుంటే ఏం ప్రాబ్లం ఏమి ఉండదండి. ఇలా కలుపుకోవాలి నీట్గా, ఇటు నీట్గా కలుపుకోవాలండి. మనము గడ్డలు లేకోకుండా సాఫ్ట్గా ఉండేలాగా మనం పిండిని చూసుకోవాలండి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ నీట్గా కలుపుకోవాలి. మనకు చిన్న సన్నకారాలు అనేది చిన్నపిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారండి. అందుకోసమని పేరెంట్స్ కొద్దిగా ఓపిక పెట్టుకొని చేసుకుంటే ఇంట్లోనే రెడీ అయిపోతాయండి సన్నకారాలు. ఇప్పుడు మనము పిండి ఇలాగా తయారైపోయింది కదా, ఇప్పుడు మనము వీటిని నీట్గా కారపూస ఒత్తుకున్న దాంట్లోకి వేసుకుందామండి. ఇలాగ పిండి ఇలా ఉంటేనే బాగుంటుందండి. ఆయిల్ గీలు ఏం పట్టదండి. ఇలాగ చిన్న చిన్న హోల్స్ ఉండేది తీసుకొని మనం పెట్టుకోవాలండి. చూపిస్తాను ఎలాగా. ప్రతి ఇంట్లో ఉంటుంది ఇలా, తెలిసిందే. చేయి కొద్దిగా తడి చేసుకొని మనము కొద్దిగా ఇట్లా సాఫ్ట్గా అనుకుంటా పెట్టుకున్నామంటే సరిపోతుందండి. పక్కన వాటర్ పెట్టుకొని మనం కొద్దిగా చేయి తడి చేసుకున్నామంటే మనకు చేతికి నీట్గా అతుక్కోకుండా నీట్గా రెడీ అయిపోతుందండి. ఇలాగా ఇలాగ పెట్టేసుకొని మనము నీట్గా సాఫ్ట్గా చేసుకోవాలండి. ఇప్పుడు మనము మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకొని చూసుకుందాము. ఆయిల్ పెట్టేసుకోవాలి. బాగా ఆయిల్ వేడైపోయినాక బాగా ఆయిల్ వేడైపోయినాక మనము చూసుకొని చూసుకోవాలండి. చెక్ చేసుకోవాలి, ఆయిల్ వేడైందా కాలేదా అని చెక్ చేసుకొని ఫస్ట్ వాయి ఒత్తేసుకుంటున్నానండి. ఇలాగా చూసుకొని ఒత్తుకోవాలి, మంచిగా వస్తాయండి. ఎక్కువ ఒత్తుకోకూడదు, ఎక్కువ అంటే ఎక్కువ వేయకుండా మనం చూసుకొని ఆయిల్ తగినట్టు పిండి నీట్గా ఒత్తేసుకోవాలండి కారం పూసకి. ఇలాగ వేసినాక వెంటనే ఒక ట్వంటీ సెకండ్స్ పెట్టేసుకొని వెనకమ్మడి తిప్పేసుకోవాలండి. ఆయిల్లో మెత్తగా కనిపించినా మనం తీసినాక నీట్గా మంచి కరకరలాడతాయండి. చూసుకొని దేవేసుకోవాలి. ఇలాగా మంచిగా దేవేసుకొని పక్కకు పెట్టేసుకుందాము. ఆయిల్ పోయే వరకు పెట్టుకోవాలి.
ఇది చూసుకోండి, ఇలాగ మళ్ళీ ఇప్పుడు మనకు ఆయిల్ మళ్ళీ ఉంది కదా, మళ్ళీ నెక్స్ట్ బాయ్ ఇలాగ చేసేసుకుంటే సరిపోతుందండి. మనకు పని అనేది కంప్లీట్గా పని అయిపోతుందండి, తొందరగా అయిపోతుంది, ఈజీగా అయిపోతుందండి. ఇలా చేసుకోవడం ఒత్తడం వస్తే చాలండి. చేతి మీద ఆయిల్ పడుకోకుండా చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా చేసుకోవాలి. ఇదిగోండి మళ్ళీ నెక్స్ట్ వాయి కూడా నెక్స్ట్ వాయి కూడా రెడీ అయిపోయిందండి. ఓన్లీ ఒక్కసారి తిప్పాలండి, రెండు మూడు సార్లు తిప్పాల్సిన అవసరం లేదు. ఇదిగోండి నేను చూస్తున్నాను కదా, ఓన్లీ ఒక్కసారి తిప్పుతున్నానండి నేను, రెండు మూడు సార్లు కూడా ఏం తిప్పనండి. ఇదిగోండి ఇలాగ పక్కకు పెట్టేసుకోవాలి. మనం ఇది సన్నకారాలు కారమురులలో కలుపుకోవచ్చు, పిల్లలు చాట్ మసాలా అవి వేసుకోవచ్చు అండి, మన ఇష్టం. మనకు మన పిల్లలు టైంపాస్ కోసం కొద్దిసేపు చేసి ఇవ్వచ్చు. ఇదిగోండి పిల్లలకు ఎంతో ఇష్టకరమే ఇష్టమైన సన్నకారాలు రెడీ అండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.